Hello everyone, welcome to my channel. హైదరాబాదులో ఉన్న అతి ప్రాచీన ఆలయాల్లో ఒకటి karmanghat ఆంజనేయ స్వామి ఆలయం. శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఉన్న ఈ ప్రాంతానికి karmanghat అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లాలో సరూర్నగర్ ప్రాంతంలో కర్మన్ ఘాట్లో శ్రీ ధ్యానాంజనేయ స్వామి ఆలయం ఉంది. కాకతీయ ప్రభువైన రెండవ ప్రతాపరుద్రుడు ఒకరోజు లక్ష్మీపురం అనే ప్రాంతానికి వేటకు వెళ్ళాడు. అక్కడ దగ్గరలోని పొదల నుంచి పులి అరిచిన శబ్దం వినపడింది. రాజు ఆ దిక్కున వెళ్ళేసరికి శబ్దం మాయమవుతూ వచ్చింది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చొని సేద తీరుతుండగా ఒక పొద నుంచి శ్రీరామ్ శ్రీరామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆశ్చర్యం చెంది రాజు పొదవైపుకు వెళ్ళగా ధ్యానముద్రలో ఉన్న శ్రీ ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. భక్తితో నమస్కరించి కోటకు చేరాడు ప్రతాపరుద్రుడు. ఆ రోజు రాత్రి రాజుకు ఆంజనేయుడు కలలోకొచ్చి తాను ఉన్న ఆ ప్రదేశంలో దేవాలయం నిర్మించమని కోరతాడు. ఆ స్వామి ఆజ్ఞ ప్రకారం ఆలయ నిర్మాణం చేసి పూజలు నిర్వహించాడు. ఆ సమయంలో ఔరంగజేబు గోల్కొండ కోటను ఆక్రమించుకొని దేవాలయాలన్నిటినీ ధ్వంసం చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఔరంగజేబు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడానికి ఆలయ ముఖద్వారం వద్ద చేరుకోగా పిడుగు వంటి భయంకర శబ్దం వినిపించగా ఔరంగజేబు భయంతో వణికిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి, ఓ రాజా, నువ్వు ఈ గుడిని పగలకొట్టాలంటే ముందుగా నీ గుండెను గట్టిపరుచుకో అనే మాటలు వినిపించగా అప్పుడు ఔరంగజేబు, నీవు నిజమైతే నాకు కనిపించు అని అనగా అప్పుడు ఆ ప్రాంతమంతా కాంతివంతంగా వెలిగిపోయింది. ఆ కాంతి నుండి ధ్యానాంజనేయ స్వామి దివ్యరూపం ఒక్కసారిగా ప్రత్యక్షమై అదృశ్యమైంది. అప్పుడు ఔరంగజేబు తనకు తానుగా ఆ గుడి నుండి వెనక్కు తిరిగాడు. అందుకే అప్పటి నుంచి ఈ దేవాలయం ఉన్న ఈ ప్రాంతాన్ని karmanghat అనే పేరు స్థిరపడిపోయింది. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.